Hi viewers, Hyderabad property viewers అందరికీ ఒక మంచి ప్రాపర్టీ మనకు త్రీ బిహెచ్కే ఫ్లాట్ సేల్కు తీసుకొచ్చామండి. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదట చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియో ఎండ్ వరకు చూడండి, వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. ఇది మనకు త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి, జనప్రియలో వచ్చిందండి. మనకి ఇది లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. టోటల్ నైన్ ఫ్లోర్స్ అండి. ఇది ఫుల్ మనకు ఫుల్ గేటెడ్ కమ్యూనిటీలో సేల్కి వచ్చిందండి. కొంచెం ఫర్నిచర్ ఉందండి, సెమీ ఫర్నిచర్ ఫ్లాటు. ఇది మనకు ఓపెన్ కిచెన్ అండి. ఇక్కడ ఇది ఇది ఓపెన్ కిచెన్. ఈ ఓపెన్ కిచెన్లో నుంచి మనకు వాష్ ఏరియా ఇచ్చారు. ఇది మనకు తొమ్మిది ఫ్లోర్లు ఉంటుంది. ఫ్లోర్కి ట్వంటీ ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్ వన్ ఎయిటీ ఫ్లాట్స్ అండి. లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఫస్ట్ ఫ్లోర్లో ఉంది మనకి ఇది అవైలబుల్. ఇది త్రీ బిహెచ్కే ఫ్లాట్. యూడిఎస్ వచ్చేసి ట్వంటీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ఇది నార్త్ ఈస్ట్ ఫ్లాట్ అండి. ఇది అర్జెంట్ సేల్కి వచ్చింది. ఏజ్ వచ్చేసి నైన్ ఇయర్స్ ఓల్డ్ అండి ప్రాపర్టీ. ఇది మనకు గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్, జిహెచ్ఎంసీ అప్రూవల్లో ఉంది. ఇది మనకు ఇదంతా మనకు వాష్ ఏరియా అండి. మీకు బెడ్రూమ్స్ చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకు వచ్చేసి ఒక బెడ్రూమ్ ఉంది, చూపిస్తాను చూడండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది బాత్రూమ్ కూడా చాలా బిగ్ సైజులో ఉంది, చూపిస్తా చూడండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇది మనకు వచ్చేసి మనకు సైనిక్పురి కాప్రా దగ్గర వస్తుందండి. సైనిక్పురి కాప్రా దగ్గర జనప్రియ లేక్ వ్యూ కాలనీ అంటారండి. ఇది lake view, front lake view దగ్గర వస్తుందండి మనకు జనప్రియలో సి బ్లాక్లో వస్తుంది, సి టూలో. ఇది మనకు ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్ అండి, నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకు ఇంకొక కామన్ బాత్రూమ్ ఇచ్చారు ఇక్కడ. ఇది మనకు కామన్ బాత్రూమ్ అండి. ఇది మనకు gym, club house, children park, track ఉందండి. Twenty four into seven security. ఇది మనకు సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది మనకు సెకండ్ బెడ్రూమ్. మీకు ఇంకొక బెడ్రూమ్ కూడా చూపిస్తాను చూడండి. ఇది ఒక బెడ్రూమ్ అండి. అటాచ్ బాత్రూమ్ ఒకటి ఉంటుంది, కామన్ బాత్రూమ్ ఒకటి ఉంటుందండి. ఇక్కడికి వెళ్ళి మనకు బయట వ్యూ చూడండి. ఇది ఫుల్ వెంటిలేషన్ ఉంటుందండి. వ్యూ మాత్రం ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది. ఇది మనకు ఫస్ట్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. Three B H K flat. Price వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్ అండి. నెగోషియేషన్ అయితే ఉంటుంది. ఇది మనకు కార్ పార్కింగ్ ఒకటి ఉంటుంది. బిల్డింగ్ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. Thank you అండి. ఈ వీడియోని ఎండ్ వరకు చూసి మా ప్రాపర్టీ ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోకి మాత్రం ఖచ్చితంగా లేసి లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching. Thank you all.